roja పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. దశాబ్దానికి పైగా హీరోయిన్గా తెలుగు, తమిళ్, కన్నడ సినిమాలలో నటించి ఆ తర్వాత సినిమాలలో కీలక పాత్రలు పోషించారు. ఊహించని విధంగా పాలిటిక్స్లో జాయిన్ అయి పలు ఒడిదుడుకులు చూశారు. ఎమ్మెల్యేగానూ గెలిచారు. సినిమాలకు దూరమైనా బుల్లితెర ప్రేక్షకులను జబర్దస్త్ అనే కామెడీ షో ద్వారా అలరించారు. ఆ తర్వాత వచ్చిన ఎలక్షన్స్లో గెలవటం, మంత్రిగా అవకాశం రావటం చకచకా జరిగిపోయాయి. మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో రంగుల ప్రపంచానికి బై బై చెప్పేశారు. ప్రస్తుతం పర్యాటక శాఖ మంత్రిగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఇదంతా మనకు తెలుసు. స్టార్ హీరోయిన్గా, మేటి నటిగా సంపాదించిన డబ్బంతా పోగొట్టుకోవటానికి గల కారణాలేంటి? ఆర్థిక సమస్యలు గట్టెక్కడం కోసమే రోజా బ్లూ ఫిలిమ్స్లో నటించారా? తెలుగు టాప్ హీరోయిన్ తమిళ డైరెక్టర్ని పెళ్లి చేసుకోవటానికి దారితీసిన పరిస్థితులు ఏంటి? టాప్ హీరోయిన్గా ఇండస్ట్రీని ఏలిన తర్వాత కూడా చిన్న చిన్న షోస్లలో చేసేంత కష్టం ఏం వచ్చింది? టీడీపీ మాజీ మంత్రి బండారు సత్యనారాయణ చేసిన ఆరోపణలలో నిజమెంత? 1990 దశాబ్దంలో టాలీవుడ్లో స్టార్ హీరోయిన్స్లో మంచి క్రేజ్ ఉన్న తారలలో రోజా కూడా ఒకరు. ఎన్నో సూపర్ హిట్ చిత్రాలలో హీరోయిన్గా నటించి రోజా అతి తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా గుర్తింపు సంపాదించుకుంది. అంతేకాకుండా అప్పటి స్టార్ హీరోలు చిరంజీవి, బాలకృష్ణ వంటి వారితో కలిసి ఎన్నో చిత్రాల్లో నటించింది. తెలుగుతో పాటు తమిళంలో కూడా రోజాకి మంచి ఫాలోయింగ్ ఉంది. తమిళంలో కూడా రోజా ఎన్నో సక్సెస్ఫుల్ చిత్రాలను తన ఖాతాలో వేసుకుంది. కేవలం హీరోయిన్గానే కాకుండా లేడీ ఓరియంటెడ్ సమ్మక్క సారక్క వంటి సినిమాల్లో కూడా రోజా అదరగొట్టింది. రోజా 1972 నవంబర్ 17న తిరుపతిలో నాగరాజురెడ్డి, లలిత దంపతులకు జన్మించారు. ఆ తర్వాత కుటుంబం మొత్తం హైదరాబాద్లో స్థిరపడింది. రోజా తిరుపతి పద్మావతి మహిళా యూనివర్సిటీలో చదివారు. అంతేకాకుండా నాగార్జున యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్లో పీజీ పూర్తి చేశారు. చదువుకునే టైంలోనే నటనపై ఉన్న మక్కువతో రోజా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి స్టార్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకున్నారు. తన నటన పరంగా ఎన్నో అవార్డులను దక్కించుకుంది రోజా. దివంగత మాజీ ఎంపీ శివప్రసాద్ రోజాకు సినిమాల్లో ఆమెకు గురువు. రోజా అసలు పేరు శ్రీలతారెడ్డి. ఆమె పేరును రోజాగా మార్చింది కూడా శివప్రసాదే. ఇదిలా ఉండగా తమిళ డైరెక్టర్ సెల్వమణి డైరెక్ట్ చేసిన కుట్రపత్రికేయన్ మూవీని రిలీజ్ కాకుండా అప్పటి రాజకీయ నేతలు బ్యాన్ చేసేశారు. దీంతో సెల్వమణి పనైపోయిందని అందరూ అనుకున్నారు. కానీ ఆయన మాత్రం సినిమా రంగాన్ని వదిలి బయటకు రావాలని అనుకోలేదు. దీంతో తనకున్న పరిచయాల కొద్దీ సినీ రంగంలో కొనసాగాలని అనుకున్నారు. కానీ అప్పటికే వరుసగా సినిమాలు ఫ్లాప్లు ఉండటంతో నిర్మాతలు ఎవరూ సెల్వమణిని నమ్మి సినిమాలు తీయటానికి ముందుకు రాలేదు. దీంతో సెల్వమణి ప్రొడ్యూసర్గా మారి సినిమాలు తీయాలని అనుకున్నారు. అందుకోసం ఆర్కే స్టార్ ప్రొడక్షన్ స్టార్ట్ చేశారు.
అలా ఆర్కే స్టార్ ప్రొడక్షన్లో అదిరై పడే మూవీలో సుమన్ హీరోగా, రోజా హీరోయిన్గా డైరెక్షన్, ప్రొడక్షన్ రెండూ సెల్వమణి చేశారు. అయితే ఈ సినిమా అంతగా ఆడలేదు. అయినా వెనక్కి తగ్గని సెల్వమణి వరుసగా మరో 3 సినిమాలు డైరెక్ట్ చేశారు. అవి కూడా అట్టర్ ఫ్లాప్గా నిలిచాయి. దీంతో సెల్వమణి సంపాదించుకున్న డబ్బంతా ఖర్చయిపోవటంతో ఆర్థికంగా కష్టాలు చుట్టుముట్టాయి. ఇక తెలుగులో హిట్ సినిమాలు చేస్తూ టాప్ హీరోయిన్గా ఉన్న రోజాకి సైతం సినిమాలు తగ్గాయి. హీరోయిన్గా కాకుండా సపోర్టింగ్ క్యారెక్టర్స్ లేదా సెకండ్ హీరోయిన్గా ఛాన్సులు వచ్చేవి. ఒక్కసారిగా టాప్ హీరోయిన్ స్థాయి నుంచి సపోర్టింగ్ క్యారెక్టర్ స్థాయికి పడిపోవటానికి గల కారణం అప్పటికే సెల్వమణితో రోజా ప్రేమలో ఉండటమే కారణమని చెబుతారు. అయితే సెల్వమణి రోజాని చాలా కాలం నుంచి ఇష్టపడ్డారట. అలా ఆమె షూటింగ్ చేస్తున్న స్పాట్లోకి వెళ్లి ఆమెను చూడటం వంటివి చేసేవారట. ఆ విధంగా చివరికి సీతారత్నం గారి అబ్బాయి అనే సినిమా షూటింగులో రోజా ఉన్నప్పుడు డైరెక్టుగా వెళ్లి రోజాకు I love you అని చెప్పారట. అంతేకాదు, నీతో పెళ్లికి మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు అంటూ డైరెక్టుగా రోజాతో అన్నారట. అప్పుడు రోజా షాకైపోయి ఆలోచనలో పడిందట. 1992 సమయంలో ఈ విధంగా సెల్వమణి ప్రపోజ్ చేసిన తర్వాత లవ్లో పడ్డ రోజా పెళ్లిని పోస్టుపోన్ చేస్తూ 2002లో చేసుకుంది. అంటే 10 సంవత్సరాల పాటు వీరు ప్రేమలో మునిగారు. 10 ఏళ్ల తర్వాత రోజా కుటుంబ సభ్యులు కూడా ఒప్పుకోవటంతో ఇద్దరూ వివాహ బంధంతో ఒక్కటయ్యారు. సెల్వమణి వివాహం చేసుకున్న తర్వాత రోజాకు సినిమా అవకాశాలు తగ్గుముఖం పట్టాయి. దాంతో రోజా సొంతంగా ప్రొడక్షన్ కంపెనీ స్థాపించారు. తన ప్రొడక్షన్లోనే భర్త దర్శకుడిగా అనేక చిత్రాలను నిర్మించారు. ఈ సినిమాలు తీయటం కోసం రోజా తన 6 సినిమాలకు తీసుకున్న రెమ్యునరేషన్ మొత్తాన్ని ఖర్చు చేశారట. అయితే సొంతంగా తీసిన 3 సినిమాలకు మంచి టాక్ వచ్చినా ఆశించిన మేరకు మంచి ఫలితాలు అందుకోలేకపోయాయి. దాంతో ఆ సినిమాలకు నష్టాలను చవిచూడాల్సి వచ్చింది. అయితే ఈ టైంలోనే కరెక్టుగా మలయాళంలో వచ్చిన షీలా I love you అనే బి గ్రేడ్ మూవీలో షర్మిల అనే శృంగార తార నటించింది. అయితే ఆమె ఓ యాంగిల్ నుండి చూస్తే అచ్చం రోజాలాగే ఉంటుంది. ఈ సినిమాలో షర్మిలను చూసిన చాలామంది రోజానే అనుకున్నారు కూడా. ఆ సినిమాలో నటించింది రోజా కాదన్న క్లారిటీ కూడా ఇచ్చారు అప్పట్లో. ఇదిలా ఉండగా సినిమాలలో బాగా డబ్బులు నష్టపోయి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న టైంలోనే రోజా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. టీడీపీలో జాయిన్ 2004, 2009 సంవత్సరాల్లో నగరి, చంద్రగిరి నియోజకవర్గాల నుండి పోటీ చేసి ఓడిపోయారు. ఈ క్రమంలో రోజా ఆర్థికంగా మరింత నష్టపోయారు. ఇక 2013లో జబర్దస్త్ కామెడీ షో ప్రారంభం కాగా ఆ షోలో జడ్జిగా బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చారు. జబర్దస్త్ షో ప్రేక్షకులలో మంచి ఆదరణ పొందటంతో ఈ షోకి జడ్జిగా వ్యవహరిస్తున్న రోజాకి మల్లెమాల సంస్థ ద్వారా అత్యధికంగా పారితోషికం అందింది. రోజా ఆర్థికంగా నిలదొక్కుకోవటంలో జబర్దస్త్ షో కీలక పాత్ర పోషించిందని చెప్పొచ్చు.
ఇక 2019 ఎన్నికలలో వైసీపీ తరపున పోటీ చేసి గెలవటం, ఆ తర్వాత మంత్రిగా రోజా ప్రమాణ స్వీకారం చేయటం కూడా జరిగింది. అయితే ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టుతో ఆంధ్రప్రదేశ్ మొత్తం అల్లకల్లోలమైంది. ఎప్పుడైతే టీడీపీ అధినేత అరెస్టయ్యాడో అప్పటి నుండి వైసీపీ పార్టీపై టీడీపీ వాళ్ళు, టీడీపీ వారిపై వైసీపీ వాళ్ళు మాటలతో యుద్ధాలు చేసుకుంటున్నారు. ఇక గతంలో పీతల సుజాత ప్రెస్ మీట్ పెట్టి తన చేతిలో ఒక సీడీ పట్టుకొని రోజాకి సంబంధించిన నీలి చిత్రాలు ఇందులో ఉన్నాయంటూ డబ్బు కోసం ఇలాంటి చెత్త పని చేసింది, దానికి సాక్ష్యం నా చేతిలో ఉంది అంటూ సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఈ మధ్యకాలంలో ఇదే విషయాన్ని మరోసారి మాజీ మంత్రి బండారు సత్యనారాయణ రోజా బ్లూ ఫిలిమ్స్లో నటించిన వీడియోలు మా దగ్గర ఉన్నాయి అంటూ సంచలన ఆరోపణలు చేశారు. ఇక ఈయన చేసిన ఆరోపణ రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. అంతేకాదు, ఈ విషయంపై roja selvamani కూడా ఘాటుగా స్పందించారు. రాజకీయాల్లో రోజా అంటే పడని వాళ్ళు ఆమె రాజకీయ జీవితాన్ని నాశనం చేయాలి, ఆమె పరువు మొత్తం పోగొట్టాలి అనే ఉద్దేశంతో నీలి చిత్రాల్లో స్వయంగా రోజానే నటించింది అంటూ ఒక పుకార్లు సృష్టించారు. ఇక ఈ వీడియో చూసిన చాలా మంది అచ్చం రోజాలాగానే ఉండటంతో అందులో నటించింది రోజా అని నమ్మారు. కానీ రోజా మాత్రం ఎలాంటి నీలి చిత్రాల్లో నటించలేదు. ఇక ఈ విషయంపై రోజా కూడా స్పందించి వాటిని కొట్టిపారేసి కన్నీళ్లు పెట్టుకుంది. అలాగే రోజా భర్త సెల్వమణి కూడా ఆ సాక్ష్యాలు ఉంటే బయటపెట్టమని మీడియా ముఖంగానే సవాల్ చేశారు.